హాయ్ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి నేనైతే గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇవన్నీ చూస్తున్నాను బ్యాంగిల్స్ మొత్తం. ఇవైతే లాస్ట్ టైం తీసుకున్నానండి, సేమ్ ఇవే మోడలు. ఇక నాకైతే ఈ మోడల్ అయితే బాగా నచ్చింది. సేమ్ బ్యాంగిల్స్ ఎలా ఉంటాయో అదే సైజ్ అనమాట, అదే స్టైల్లో అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మన మట్టి గాజులు ఉంటాయి కదండి, సేమ్ అట్లా అలాంటివి టైప్లోనే వచ్చినాయి ఇవి కూడా. నేనైతే ఒక నాలుగైదు సెట్లు అయితే పక్కన పెట్టాను సెలెక్ట్ చేసి, వాటిల్లో అయితే చూస్తున్నాము. అందులో ఇవి కూడా ఒకటి. ఇవి బాగున్నాయి కానీ బట్ నాకెందుకో వన్ గ్రామ్ వాటిలాగా అయితే అనిపించినాయండి ఈ మోడల్ చూస్తే. అందుకనైతే ఇవి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదైతే రోడియం పాలిష్ అయితే వచ్చింది. బట్ చూడ్డానికైతే మాత్రం స్టోన్ వర్క్లా వచ్చింది. లైటింగ్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ రోడియం పాలిష్ రాగానే కొంచెం నాకు ఏదోలా అనిపించింది. ఇంకా అందుకని నేనైతే అవి అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇవైతే నాకు బాగా నచ్చాయి కానీ వెయిట్ అయితే తక్కువ ఉన్నాయండి ఇవి. ఇవి సెవెంటీన్ గ్రామ్స్ అలా ఉన్నాయి. ఇంకా నేను అనుకున్న వెయిట్ వేరు. నెక్స్ట్ అయితే ఇది చూశాను. ఇవైతే నాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది రెగ్యులర్ వాటి మీద కంటే. డైలీ చూసే వాటికంటే ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది. సో నేను ఒక ఫైవ్ సెట్స్ అయితే సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక అక్కడున్న డిజైన్స్ అన్నీ చూస్తున్నాను. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. బట్ నా సైజ్కి అయితే సరిపోయేవైతే ఏం లేవు అక్కడ. ఇక మా హస్బెండ్ అయితే ఇవి చూపించారు. నేను చెప్పాను నాకైతే ఇవి నచ్చలేదు, వన్ గ్రామ్ వాటిలా ఉన్నాయి కొంచెం అని చెప్పేసి అని అన్నాను. అవైతే twenty four twenty five grams అయితే ఉన్నాయి. ఇవి కూడా సేమ్ అంతే వెయిట్ అయితే ఉన్నాయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి కానీ మన సైజ్ అయితే లేవు. నాది టూ ఫోర్. ఇక ఇవన్నీ పెద్ద సైజెస్. నచ్చినవి అడిగితే మీ సైజు లేవు మేడం అని చెప్పేసి అన్నారు. ఇక ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. నా సైజువి చెయ్యడానికి ఒక త్రీ మంత్స్ టైం అయితే పట్టిద్ది అన్నారు, ఏదన్నా మోడల్ ఇచ్చినా కానీ. ఇంకా నేనైతే అంత టైం వెయిట్ చేయలేనులే అని చెప్పేసి అని ఉన్నవి తీసేసుకున్నాను అనమాట.
ఇవైతే లాస్ట్ టైం చూసాను, అది సెట్ కరెక్ట్గా సేమ్ అదే డిజైన్ అనమాట. ఇంకా బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఉంది.
ఇవన్నీ పెయిర్ కలెక్షన్ వచ్చేవండి. అంటే టూ టూ బ్యాంగిల్సే వస్తాయి ఇవి. ఈ టూ టూ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మా నా సైజ్ అయితే లేవు ఇందులో. సింగిల్ బ్యాంగిల్ కావాలన్నా ఇస్తామన్నారు, కానీ కాకపోతే ఆ రెండింటి మేకింగ్ ఛార్జెస్ ఆ సింగిల్ బ్యాంగిల్ మీదే పడిద్ది అని చెప్పేసి అన్నారు. నాకు యాక్చువల్గా పెద్ద బ్యాంగిల్స్ అంటే ఇష్టం ఉండదు, అయ్యో సైడ్ బ్యాంగిల్స్ అంటేనే ఇష్టం అండి. ఎందుకో పెద్దవి నచ్చవు. అందుకనైతే నేను ఎక్కువ పెద్ద వాటి వైపు అయితే వెళ్ళలేదు. జస్ట్ చూస్తున్నాను అంతే, ఏమన్నా వెరైటీ ఏమన్నా ఉందా అని చెప్పేసి అని. అండ్ లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి అయితే మాత్రం చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి ఒక్కొక్క bangle thirty grams, twenty seven grams, twenty five grams అలాగైతే ఉంటాయి.
ఇంకా ఇవైతే ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేవి. ఇందాక చూసినవైతే టూ టూ బ్యాంగిల్స్ వచ్చేవి అనమాట. ఈ ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్లో కూడా చెప్పాను కదా, నా సైజ్ అయితే లేవండి. ఆ దొరికిన వాటిల్లోనే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట నేను, ఉన్న వాటిలోనే. ఇంకా ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే నచ్చలేదు ఇది, చెప్పాను కదా వెయిట్ తక్కువ ఉందని చెప్పి. ఇవైతే కొంచెం డిఫరెంట్ అనిపించినాయి నాకు. అవి వచ్చేసి twenty four point two four seven అట్లాగా ఉందండి దాని వెయిట్ అయితే. ఇవన్నీ బ్యాంగిల్స్ కలెక్షన్. ఇవి నెక్ సెట్స్. ఇవైతే పాపటి బిళ్ళలు బాగున్నాయి. పాపటి బిళ్ళలు కూడా ఇవి చాలా బాగున్నాయి. ఇవైతే చంపస్వరాలు అంటారు కదా అవి. నా దగ్గర ఉండాలి, బట్ ఒకటి మిస్ అయిపోయిందని చెప్పేసి వేరేది కూడా చెడగొట్టేశాను నేను. ఇవైతే బాజు బందులండి. ఇవి నోస్ పిన్స్ అవి.
ఇంకా బ్యాంగిల్స్ సెక్షన్ అయిపోయింది. ఇంక నేనైతే రింగ్స్ చూస్తున్నాను. Finger rings. ఇదొకటి బాగుంది, లోటస్ మోడల్ వచ్చింది. నెక్స్ట్ ఇదైతే నచ్చింది నాకు. సింబల్ వచ్చింది మధ్యలో, కొంచెం డిఫరెంట్ ఉంది. అది కానీ ఇది కానీ ఈ రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇది కొంచెం నిండుగా ఉందని చెప్పేసి అయితే దీని మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది నాకు. సో అది కూడా ఒకసారి పెట్టుకొని చూశాను. దానికంటే ఎక్కువ ఇదే లుక్ ఉంది అనిపించింది నాకు లోటస్ది. ఇదైతే నాకు మెట్టలా అనిపించింది, కాళ్ళకు పెట్టుకుంటాం కదా మెట్టే, ఆ డిజైన్లా అనిపించింది. రింగ్స్ అయితే ఉన్నాయి చాలా, బట్ నా చేతికి సరిపోయేవి కూడా లేవు అక్కడ రింగ్స్ కూడా. రెండు అయితే పెట్టుకొని చూస్తున్నాను. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి కానీ నాకు నచ్చినవి అయితే ఇవి రెండు మాత్రమే. ఏ పెద్ద పెద్ద రింగ్స్ అంటే మనం పెట్టము, నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదండి పెద్దవి పెట్టుకోవాలని. చాలా సింపుల్గా ఉండాలి. ఆ స్టోన్స్వి అలాంటివి అయితే అస్సలు పెట్టను నేను. ఇది కూడా బాగుంది లుక్ అయితే, బట్ సింబల్వి సేమ్ నా దగ్గర డైమండ్ అయితే ఉంది, ఇంకా అందుకని నేనైతే తీసుకోలేదు అది. ఇంకా బ్లూ స్టోన్లో అయితే తీసుకున్నాము ఆ హూప్స్. ఇక నేను షాపింగ్ చేసినవి అయితే మీకు చూపిస్తాను, ఏమేమి షాపింగ్ చేశానన్నవి. ఒక రెండైతే తనిష్క్లో తీసుకున్నాను, ఒకటైతే బ్లూ స్టోన్లో అయితే తీసుకున్నాను. చెప్పాను కదా బ్యాంగిల్స్ తీసుకుంటానని చెప్పేసి, ఏం బ్యాంగిల్స్ తీసుకున్నానో చూడండి.
నేనైతే రెగ్యులర్ వేర్కే తీసుకున్నానండి, డైలీ వేర్కని. ఇవి చెప్పాను కదా కొంచెం డిఫరెంట్ ఉన్నాయి అని చెప్పేసి అని. నేను చూసిన వాటన్నిటిలో కల్లా ఇవే కొంచెం నాకు డిఫరెంట్ అనిపించినాయి. మిగతావన్నీ రొటీన్ రెగ్యులర్వే అనిపించినాయి. అందుకనైతే ఇవి తీసుకున్నాను. ఇవి నచ్చినాయండి నాకు. మీకు ఎలా ఉన్నాయో మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి మర్చిపోకుండా. అవి మట్టి గాజుల్లో కూడా కలిపి వేసుకోవచ్చు సింగిల్ హ్యాండ్కి అలాగా. ఇంకొక హ్యాండ్కి మనం వాచ్ పెట్టుకుంటాం కదా, సో నేను ఆ ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే రింగ్, ఫింగర్ రింగ్ అయితే ఈ లోటస్ది బాగుందన్నాను కదండి. సో ఈ లోటస్ది తీసుకున్నాను. నా చేతికి ఉంది కదా ఆల్రెడీ సింబల్ది, అదైతే డైమండ్ది. ఇంకా అందుకని నేనైతే ఆ సింబల్ వచ్చిన రింగ్ మీద అయితే ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇదైతే కొంచెం నిండుగా ఉందనిపించింది, అందుకని ఈ రింగ్ అయితే తీసుకున్నానండి. అదైతే త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అయితే ఉందండి రింగ్. బ్లూ స్టోన్లో అయితే ఈ హూప్స్ అయితే తీసుకున్నాను నేను. నా దగ్గర అయితే ఇది అసలు లేదు ఇటువరకు అయితే, ఈ మోడల్ అయితే. పెట్టుకొని చూశాను, బాగుంది. ఇంకా అందుకని ఇదైతే తీసుకున్నాను నేను. బ్యాంగిల్స్ వచ్చేసి twenty four point five hundred milligrams ఎంతో ఉందండి, నేను సరిగ్గా చూడలేదు. రింగ్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ చేంజ్ ఉంది. అండ్ ఇవి కూడా త్రీ పాయింట్ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయండి, నేనైతే సరిగ్గా చూడలేదు. మొత్తం ఏదైనా కానీ థర్టీ వన్ గ్రామ్స్ అయితే వచ్చినాయి నాకు అన్నీ కలిపి. Thank you so much for watching అండి.